మనం బండ లింగారెడ్డి గారు, గ్రామం బండ్లవారిగూడెం, మండలం తిప్పర్తి, జిల్లా నల్గొండ. వారు గత పది సంవత్సరాలుగా Apsa eighty తన పొలానికి వాడుతూ అద్భుతంగా తను పంట దిగుబడి మంచి దిగుబడి పొందడం జరుగుతుంది. వారి మాటల్లో విందాం. చెప్పండి సార్ లింగారెడ్డి గారు, Apsa eighty వాడుతురా సార్ మీరు?
ఆడుతున్నాం సార్.
ఉమ్, ఎలా ఉంది సార్?
మంచిగానే ఉంది సార్. బాగా దిగుబడి.
దేని దేనికి వాడుతురు?
పొలానికే ఆడుతున్నా నేను.
ఉమ్,
ఇంతకుముందు తోట ఉండే, ఆ తోట ఇప్పుడు తీసేసినాం రెండు మూడు సంవత్సరాలు.
ఉమ్,
అంతకుముందు ఏమో స్ప్రేలో ఆడేది ఎప్పుడు.
ఉమ్,
ఈ సంవత్సరమే మనం ఇక కొత్తగా యూరియాలో కలిపేసినాం, మంచిగానే ఉంది.
ఉమ్, ఉమ్,
మన స్ప్రేకి కూడా ఒక డ్రమ్ముకు రెండు వందల ఎంఎల్ వేస్తున్నాం,
ఉమ్,
మన పెద్ద ఐదు వందల లీటర్స్.
ఆ.
ఇక చిన్న పంపు అయినప్పుడేమో మన యాభై ఇట్లా నార్పిక్
ఇప్పుడు ఈ వరిచేను అప్పుడు ఏదో బాగా తెగులు వచ్చిందని అన్నారు.
తెగులు వచ్చింది మన చలికి, ఎర్రబారిపోతే ఇక యూరియాలో కలిపేసి స్ప్రే చేసినాం, ఇక అమ్మటే కవర్ అయ్యి వచ్చాను మంచిగానే.
ఆ, కవర్ అయిందా? ఎట్లా ఉంది ఇప్పుడు వరిచేను? అప్పుడు ఏమన్నారు చూసిన వాళ్ళు?
చూసిన వాళ్ళు ఇది నువ్వు ఉంటుందా మళ్ళీ దున్ని పెడతావు అది ఇది అనేది తెచ్చి ఏమో ఇక మళ్ళీ ఈ కూలి ఇవన్నీ ఆడబెడతాం, దానికే జర స్ప్రే చేసి చూద్దామని మళ్ళీ లేట్ అవుతుందని ఇక మళ్ళీ అదే కవర్ అయింది, మంచిగానే ఉంది.
ఆ, ఆ, ఆ. Apsa eighty యూరియాలో కలిపి వాడిరు.
యూరియాలో కలిపేస్తున్నాం. నారుకు కూడా నేను ఏడెనిమిది సంవత్సరాలు ఎప్పుడు బిర్ర అయిద్దో పీక్ చూస్తా ఒక రోజు లేబర్ వస్తారనంగా పీక్ చూస్తే బిరుగుందనుకో మన ఇసుకలో కలిపి ఒక వంద ఎంఎల్ నారుని బట్టి బస్తాల మరి దాన్ని బట్టి వేస్తే మంచిగా ఉదయం ఒక ఏరు కూడా తేకుంటూ వస్తుంది మంచిగానే.
ఆ, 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 ఆ,
ఇక పిండిలో వేస్తే మాత్రం ఈ సంవత్సరమే అడుగు పిండిలో మళ్ళీ ఈడనేమో ఈ రెండు ఎకరాలకేమో లేట్ అయింది నేను తీసుకునే వరకు.
ఆ, ఆ,
ఇక తర్వాత ఆడనేమో మొత్తం అడుగు పిండిలో కూడా కలిపేసి ఎకరానికి ఫస్ట్కు వంద ఎంఎల్
ఆ, ఉమ్, ఆ. ఎట్లా ఉంది అట్లా అక్కడ?
మంచి మంచిగానే
ఉమ్. అంటే పక్కన వాడని వాడని రైతులు ఉన్నారుగా?
ఆడనీగా ఉన్నాయి ఇక రేపు
ఆ, ఏర్పాటే ఉన్నాయా? ఆ. అది ఈ పొలాన్ని చూసి జనాలు నవ్విరా, ఇది ఏడబోతుంది, ఎందుకు వాడుతుంది, ఎందుకు పెడుతున్నావు,
అందరూ అయ్యాల కూడా ఇది ఇక ఇదేమో మళ్ళీ చెడగొట్టక ఎందుకు అది ఇది అని అని మరి నువ్వు మళ్ళీ నారు తెచ్చేయరాదంటే ఇక ఏముంది నారు ఎవరు తెస్తాడు అది అదే చూద్దానంటే ఇక అది లేచింది మంచిగానే.
చెడగొట్టమని చెప్పిరా? ఆ. ఇప్పుడు ఏమంటారు ఎట్లా ఇప్పుడు అసలు ఏ మాత్రం ఆ ఏం తెగులు గిగులు ఏం కనపడతలేదుగా?
ఏం లేదు ఇప్పుడు ఏం లేదు, ఒకటేసారి స్ప్రే చేసిన
ఆ. ఒకటేసారి
ఇక
వరి కూడా చాలా బాగుంది కదా?
మంచిగానే ఉంది.
ఆ. ఓకే అండి రైతు, ధన్యవాదాలు.